Breaking news చూస్తున్నాం. గుట్టు చప్పుడు కాకుండా నకిలీ సర్టిఫికెట్లను తయారు చేసి విక్రయిస్తున్న ముఠా గుట్టు రట్టు చేశారు పోలీసులు. 10th, inter, degree నకిలీ సర్టిఫికెట్లు విక్రయిస్తున్న ఐదుగురిని అరెస్టు చేశారు నార్సింగి పోలీసులు. నిందితుల దగ్గర నుంచి ఫేక్ స్టడీ సర్టిఫికెట్లతో పాటుగా బోనాఫైడ్ సర్టిఫికెట్లు కూడా స్వాధీనం చేసుకున్నారు. ఈ ముఠా 50,000 రూపాయలకు 10th, 75,000 రూపాయలకు ఇంటర్, 1,20,000 రూపాయలకు డిగ్రీ సర్టిఫికెట్లను విక్రయిస్తోంది. పక్కా సమాచారంతో నార్సింగి చింత చెట్టు ప్రాంతంలో నిఘా ఏర్పాటు చేసిన పోలీసులు నకిలీ సర్టిఫికెట్లను కస్టమర్లకు ఇవ్వడానికి వచ్చిన ఐదుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. నిందితుల దగ్గర నుంచి SRM university, Bengaluru city university పేర్లతో ఉన్న నకిలీ డిగ్రీ సర్టిఫికెట్లు, మెమోలు, ట్రాన్స్ఫర్ సర్టిఫికెట్లు, బోనాఫైడ్ సర్టిఫికెట్లతో పాటుగా పలు నకిలీ రికార్డులను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నిందితులను అదుపులోకి తీసుకున్న పోలీసులు వారి దగ్గర నుంచి మొబైల్ ఫోన్లు కూడా స్వాధీనం చేసుకున్నారు. నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు పోలీసులు. నకిలీ సర్టిఫికెట్ల బాగోతం వెలుగులోకి వచ్చింది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కిరణ్ సిద్ధంగా ఉన్నారు.
సైబరాబాద్ కమిషనరేట్లో కాకుండా ఫేక్ సర్టిఫికేట్లు తయారు చేసి విక్రయిస్తున్న ముఠాను పట్టుకున్నారు ఎస్ఓటీ పోలీసులు. 10th, inter, degree సర్టిఫికేట్లను తయారు చేసి ఈ ముఠా విక్రయిస్తున్నట్లుగా ప్రస్తుతం పోలీసుల దర్యాప్తులో బయటపడింది. ఈ ముఠాకి సంబంధించి ఐదుగురిని అరెస్ట్ చేశారు నార్సింగి పోలీసులు. ఫేక్ సర్టిఫికేట్లతో కూడా పాటు బోనఫైడ్ సంబంధించిన సర్టిఫికేట్లు కూడా స్వాధీనం చేసుకున్నారు. 50,000 రూపాయలకు సంబంధించి 10th certificate, 75,000 రూపాయలకు సంబంధించి ఇంటర్ సర్టిఫికేట్, అదేవిధంగా 1,20,000కు సంబంధించి డిగ్రీ సర్టిఫికేట్లను ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేటు పెట్టి ఈ ముఠా విక్రయిస్తుంటుంది. పక్కా సమాచారంతో నార్సింగి చింత చెట్టు ప్రాంతానికి సంబంధించి కూడా వీళ్ళు పోలీసులు నిఘా పెట్టి ఈ ముఠాను అదుపులోకి తీసుకున్నట్టుగా మనం చెప్పుకోవాల్సింది. ఇక నిందితుల వద్ద నుంచి వివిధ యూనివర్సిటీకి సంబంధించి దేశంలోని వివిధ యూనివర్సిటీ, బెంగళూరు, అదేవిధంగా ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి సంబంధించిన కొన్ని డాక్యుమెంట్స్ తో పాటు కొన్ని వాటికి సంబంధించిన వాటిని కూడా ముద్రణ సంబంధించిన వాటిని కూడా ఎస్ఓటి పోలీసులు స్వాధీనం చేస్తున్నారు.
కిరణ్, అంటే ఎంతకాలంగా ఈ దందా కొనసాగుతూ ఉంది?
మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే గడిచిన 2 ఏళ్లుగా వీళ్ళు ఇటు సైబరాబాద్ కమిషనరేట్ లోని నార్సింగి ప్రాంతంలో చింత చెట్టు ప్రాంతాన్ని అడ్డాగా చేసుకుని ఈ ఫేక్ సర్టిఫికెట్ల ముఠా సంబంధించిన దందా సాగిస్తున్నట్టు తెలుస్తుంది.
Okay
ఒక వ్యక్తి ఇచ్చిన కీలక సమాచారం ప్రకారము ఎస్ఓటి అదేవిధంగా స్థానిక పోలీసులు ఈ ముఠాపై ఫోకస్ పెట్టి వారిని అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తుంది.
okay
ఇక ఇందులో గతంలో ఈ ముఠాలో ప్రస్తుతం పోలీసులు అరెస్ట్ చేసిన వారికి సంబంధించి కూడా గతంలో ఇదే కేసులో అరెస్ట్ అయిన వారు కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. Balaram.
right, thank you Kiran.
నార్సింగి ప్రాంతంలో నకిలీ సర్టిఫికెట్ల దందా కొనసాగిస్తున్న ఐదుగురిని నార్సింగి పోలీసులు అరెస్టు చేశారు. వారి వద్ద భారీగా ఫేక్ సర్టిఫికెట్లతో పాటు బోనఫైడ్ సర్టిఫికెట్లను కూడా స్వాధీనం చేసుకున్నారు. ఒక్కొక్క సర్టిఫికెట్కు ఒక్కొక్క రేట్, అంటే 10th క్లాస్కు 50,000, ఇంటర్మీడియట్ సర్టిఫికెట్కు సంబంధించి 75,000, అలాగే డిగ్రీ సర్టిఫికెట్కు సంబంధించి 1,20,000 వరకు కూడా ఈ ముఠా సభ్యులు వసూళ్లకు పాల్పడుతూ ఉన్నారు. అయితే వలపన్ని నార్సింగి పోలీసులు ఈ ముఠాను అరెస్టు చేసిన సిచ్యువేషన్ మనం చూస్తూ ఉన్నాం.